ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారిలో కుంభరాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో జనవరి నెల మాస ఫలితానికి స్వాగతము. ధనిష్ట 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, శతభిష 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వాళ్ళు కుంభరాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే గు, గే, గో, స, సి, సు, సే, సో, the అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా కుంభరాశిలోనే పరిగణింపబడతారు. కుంభరాశి వారికి జనవరి మాసము భూమి అమ్మకాలు, కొనుగోళ్లు లాభం గడిస్తాయి. చిట్ ఫండ్స్, ఫైనాన్స్ వ్యాపారానికి దూరంగా ఉండడము శ్రేయస్కరము. ఆర్థికపరమైన సమస్యలతో మధ్యవర్తిత్వం చేయవద్దు. వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని ఒడిదొడుకులు ఎదురైనప్పటికీ సామాజిక ప్రాపంచిక విషయాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ దైవానుగ్రహం వల్ల మీరు నిలదొక్కుకోగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ నెల రెండవ పక్షములో రుణాలు తీర్చేయగలుగుతారు. కోర్టు కేసుల నుండి బయటపడే సూచనలు కనబడుతున్నాయి. పూజలలో, శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగాలలో పదోన్నతులు కలిగే సూచనలున్నాయి. ఇంక్రిమెంట్ పొందే అవకాశాలున్నాయి. మరిన్ని మంచి ఫలితాలకై లలితా సహస్రనామ పారాయణం చేయండి. లలితా పరమేశ్వరి ఆలయాన్ని దర్శించండి. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది కుంభరాశి వారికి జనవరి నెల మాస ఫలితాలు. వచ్చే నెల మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.